సోషల్ మీడియా ఉధృతిలో కూడా మనసుకు ఏదైనా ప్రశాంతత కలిగించే శక్తి ఏదైనా ఉంది అంటే Garika Pati ప్రవచనాలకే ఉందని మాజీ మంత్రి MLA Harish Rao అన్నారు. సినిమా స్టార్స్, క్రికెటర్ల కంటే ఎక్కువ గరికపాటికి ఫాలోయింగ్ ఉందని హరీష్ రావు అభిప్రాయపడ్డారు. సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో జరుగుతున్న చాణక్య విలువలు గరికపాటి నరసింహారావు ప్రవచనాల్లో హరీష్ రావు పాల్గొన్నారు. Garika Pati ప్రవచనాలు వినడానికి పెద్ద సంఖ్యలో పట్టణ ప్రజలు తరలివచ్చారు. ఈ సందర్భంగా మహాభారతం, రామాయణంను అరటిపండు ఒలిచినంత సులభంగా అందులోని సారాంశాన్ని Garika Pati ప్రవచనాలు తెలియజేస్తాయని హరీష్ రావు తెలిపారు.
నిజంగా ఈరోజు ఒక మాట అంటుంటారు, గంగిగోవు పాలు గరిటెడైనా చాలు అంటారు. ఈరోజు మనం పొద్దున్నే టీవీ చూసినా, సెల్ ఫోన్లు చూసినా, పత్రికలు చదివినా అంతా అరాచకమో లేకపోతే అసాంఘిక కార్యక్రమాలు, అశ్లీలతను ఇవే చూస్తూ ఉంటాం. కానీ ఎక్కడ మన మనసుకు ఒక మంచి మాటలు కానీ మనసును కుదుటపరిచేది ఏమీ కనబడతలేదు, అంత కొట్లాటలేదు. కానీ ఈ సోషల్ మీడియా ఉధృతిలో కూడా మనసుకు ఏదైనా ఒక ప్రశాంతత కలిగించే శక్తి ఏదైనా ఉంది అంటే అది Garika Pati గారి ప్రవచనాలకు ఉంటుంది. వారు చాలా అద్భుతంగా, అంటే ఈ రోజుల్లో మనం ఈ ప్రవచనాలు అనేటువంటివి చాలా ముఖ్యమైనవి. మనిషికి బతకడానికి పంచభూతాలు ఎంత అవసరమో మనిషిలోని మానవత్వాన్ని బతికించడానికి ఈ ప్రవచనం చాలా అవసరం. వారు ఒక మంచి మాట చెప్పారు, నీ మనసు మీద నువ్వు పట్టు సాధించకుండా, నీ మనసును శుద్ధి చేసుకోకుండా నువ్వు జ్యోతిర్లింగాలు తిరిగినా, అష్టాదశ శక్తి పీఠాలు తిరిగినా అది దండగే అని చెప్పారు. అంటే నీ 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 ముందు నీ మనసు మీద నువ్వు పట్టు సాధించితే నీ జీవితంలో నీకు ఒక తృప్తి, ఒక ప్రశాంతతను పొందగలుగుతావనే ఒక చక్కటి మాట వారు చెప్పారు. నిజంగా వారు వెనకట మనం చూసేవాళ్ళం, సినిమా యాక్టర్లకు బాగా ఫాలోయింగ్ ఉండేది, క్రికెటర్లకు బాగా ఫాలోయింగ్ ఉండేది, రాజకీయ నాయకులకు కొంతమందికి ఉండేది. కానీ వారందరికీ మించిన ఫాలోయింగ్ మన Garika Pati గారికి ఉంది.